హాయ్, హలో, నమస్తే, welcome to our channel Lucky Lotus. నేను ఇవాళ మీకు లేత లేత బీరకాయలతోటి పెసరపప్పు కాంబినేషన్తో చేసుకునే పప్పు గురించి చెప్తాను. దీనికి ముందు ముఖ్యంగా కావాల్సినవి ఏంటంటే లేత బీరకాయలు. ఆ బీరకాయలు తీసుకొని శుభ్రం చేసేసి ఈ నెల వరకు తీసేసి పెచ్చు, మరి ఎక్కడన్నా గట్టిగా ఉన్న మచ్చలున్న ఆ పెచ్చు కూడా తీసేసుకొని చక్కగా ఒక మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మరీ చిన్న ముక్కలు అయితే ఏమవుతుందంటే పప్పులో బాగా కలిసిపోయి చూడటానికి అంతా బాగుండదు అనమాట. అందుకని ఒక మీడియం మోస్తరుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అప్పుడప్పుడు చాలా రేర్గా ఎప్పుడైనా బీరకాయ చేదుగా ఉండే అవకాశం కూడా ఉంటుంది. అందుకని ఒకసారి టేస్ట్ చూడండి, బీరకాయ చేదు లేకుండా కూడా చూసుకోవాలి. ఇలా కట్ చేసిన బీరకాయని పక్కన పెట్టుకొని మనం పెసరపప్పుతో వండుకుంటున్నాం కాబట్టి పెసరపప్పు తీసుకోవాలి. ఇది కందిపప్పుతో కూడా చేసుకోవచ్చు, అదొక మోడల్. ఇది ఏంటంటే ప్రస్తుతం నేను మీకు పెసరపప్పుతో ఎలా చేయాలో చూపిస్తున్నాను కాబట్టి నేను పెసరపప్పు తీసుకుంటున్నాను. దీనికి ఒక చిన్న గ్లాస్ అంటే ఒక గిద్ద సుమారుగా పెసరపప్పు తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగేసి దానికి ఉడకడానికి సరిపోయినంత వాటర్, అంటే ఆ పప్పు మునిగేంత వరకు వాటర్ పోసి కుక్కర్లో పెట్టేస్తున్నాను నేను. కుక్కర్లో రైస్ పెట్టిన తర్వాత ఆ పైన ఒక ప్లేట్ పెట్టి అందులో ఈ పప్పు వేసి వాటర్ పోసి ఆ తర్వాత కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా ముక్కలు, ఆ ముక్కలు కూడా దానిలో వేసేసి ఆ ముక్కల మీద మనం ఏంటంటే ఇందులోనే అన్నీ వేసేస్తాం దాదాపుగా. కొంచెం పసుపు కూడా దానికి యాడ్ చేసేసుకొని, అంటే ఆ ముక్కల మీదనే ఓ చిటికె పసుపు వేసేసుకొని, దీని కారం కోసం ఏంటంటే రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం మిరియాలు, జీలకర్ర, ఓ చిన్న అల్లం ముక్క తీసుకొని వాటిని కచ్చా పచ్చాగా నేను అది నూరుకొని ఆ మిక్స్చర్ ఏదైతే ఉందో ఆ పేస్ట్ దాని మీద వేస్తున్నా. అది మీరు మిక్సీ పట్టుకున్నా నో ప్రాబ్లం, కానీ కచ్చా పచ్చాగా ఉంటే బాగుంటుంది. అది ఆ ముక్కల మీద పెట్టేసి కలపకుండా వెంటనే మూత పెట్టేసుకొని మూడు విజిల్స్ వచ్చిన తర్వాత వచ్చేదాకా జనరల్గా మనం మీరు మీ మీ కుక్కర్లను ఎలా ఉంచుకుంటారో అలా చూసుకోండి. నేనైతే ఒక త్రీ విజిల్స్ రాగానే తీసేస్తాను మూత. అదిగో అలా ఉంటుంది పప్పు. అదిగో ఎంత చక్కగా ఉడికిపోయిందో చూసారా. ఇది అస్సలు ఓవర్గా కారం ఉండదు, అలా అని మరీ చప్పగా కూడా ఉండదు. ముక్కలు కూడా క్రిస్పీగా ఉండి నోటికి తగులుతూ చాలా బాగుంటాయి. కారం ఆల్రెడీ వేసేసాం కదా, ఇప్పుడు కొంచెం ఉప్పు యాడ్ చేసుకుంటాం దానికి మన టేస్ట్కి సరిపోయినట్టుగా. ఇందులో ఒక స్పెషాలిటీ ఏంటంటే ఈ బీరకాయ పెసరపప్పుతో వండుకున్న దానికి నేతితోటి తాలింపు వేసుకుంటే చాలా టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. అది మన ఇష్టం, నూనెతోనే వేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ నెయ్యి వాడాను. నెయ్యి వేసుకొని దానిలో కొంచెం ఇంగువ, జీలకర్ర, ఆవాలు, కొంచెం మెంతులు, తర్వాత ఎండుమిర్చి వేసేసి పోపు వేగంగానే దానిలో వేసేసుకొని ఒక్క బద్ద నిమ్మకాయ పిండి దాని రసం తీసుకొని ఆ రసం దానిలో యాడ్ చేస్తున్నా. ఒక్క బద్ద చాలు, ఎందుకంటే రవ్వ పులుపు ఉంటే బాగుంటుంది. మరీ ఎక్కువ పుల్లగా ఉంటే ఈ పప్పు అంత టేస్ట్గా ఉండదు. జస్ట్ వేసామా వేయలేదో ఒక బద్ద పిండేస్తే కనుక ఆ పులుపు కంటెంట్ కూడా పర్ఫెక్ట్గా సరిపోయి చాలా బ్యాలెన్సింగ్గా చాలా బాగుంటుంది టేస్ట్. ఈ పప్పు అన్నిట్లోకి బాగుంటుంది, రొట్టెలు అన్నంలోకి. పిల్లలైతే అస్సలు సూపర్గా లైక్ చేస్తారు. మీరు ఒకసారి చేస్తే మళ్ళీ వదిలిపెట్టలేరు. ట్రై చేసి చూడండి, వర్త్ ట్రయింగ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్, నమస్తే, సీ you.